హలో, కానముక్కు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనిప్పుడు డా.అనన్యా సర్కార్ విరచిత అంశంగా అల్ట్రా మోడరన్ మెడికల్ సైన్స్ అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. Ultra modern medical science, doctor Ananya Sarkar విరచితం. ఇక వినండి. మీకు రెండు లేదా మూడు రోజుల పాటు జ్వరం వచ్చింది. మందులు తీసుకోకపోయినా మీ శరీరం కొన్ని రోజుల్లోనే స్వయంగా తగ్గిపోతుంది. కానీ మీరు డాక్టర్ను సంప్రదించారు. డాక్టర్ మొదటి నుంచే పలు టెస్టులు రాసేశారు. పరీక్షల్లో జ్వరానికి స్పష్టమైన కారణం కనపట్టలేదు. కానీ కొద్దిగా కొలెస్ట్రాల్ మరియు షుగర్ లెవెల్స్ పెరిగినట్లు చూపించాయి. ఇవి చాలామందిలో సాధారణంగా ఉండే విషయాలే. జ్వరం తగ్గిపోయింది. కానీ ఇప్పుడు మీరు కేవలం జ్వరంతో ఉన్న వ్యక్తి కాదు. డాక్టర్ మీకు చెప్పారు, మీకు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది, షుగర్ కూడా కొంచెం ఎక్కువగా ఉంది, అంటే మీరు ప్రీ డయాబెటిక్. మీరు కొలెస్ట్రాల్ మరియు షుగర్ కంట్రోల్ చేసే మందులు వాడటం మొదలు పెట్టాలి. దీనితో పాటు అనేక ఆహార నియమాలు విధించబడ్డాయి. మీరు ఆహార నియమాలను ఖచ్చితంగా పాటించకపోయినా మందులు తీసుకోవటం మాత్రం మర్చిపోలేదు. మూడు నెలలు గడిచాయి. టెస్టులు మళ్ళీ జరిగాయి. కొలెస్ట్రాల్ కొద్దిగా తగ్గింది. కానీ ఇప్పుడు మీ బీపీ కొంచెం పెరిగిపోయింది. ఇంకో మందు వచ్చేసింది. ఇప్పుడు మీరు మూడు మందులు వాడుతున్నారు. ఇవన్నీ విని మీకు ఆందోళన పెరిగింది. ఇంకా ఏం జరుగుతుంది? ఈ టెన్షన్ వల్ల మీరు నిద్రలేమితో బాధపడటం మొదలుపెట్టారు. డాక్టర్ నిద్రమాత్రలు రాసేశారు. ఇప్పుడు మందుల సంఖ్య నాలుగయింది. ఈ మందుల వల్ల మీకు ఆమ్లత, అదే ఎసిడిటీ మరియు జ్వాల, హార్ట్ బర్న్ మొదలయ్యాయి. డాక్టర్ చెప్పారు, ఆహారానికి ముందు ఖాళీ కడుపుతో గ్యాస్ ట్యాబ్లెట్ తీసుకోండి. ఇప్పుడు దాంతో మీ మందుల సంఖ్య ఐదుకు పెరిగింది. ఆరు నెలల తర్వాత ఒకరోజు మీకు ఛాతీలో నొప్పి వచ్చి ఎమర్జెన్సీకి వెళ్ళారు. పూర్తి చెకప్ చేసిన తర్వాత డాక్టర్ చెప్పారు, మీరు సమయానికి వచ్చారు, లేకపోతే పరిస్థితి తీవ్రమయ్యేది.
మరిన్ని టెస్టులు అవసరమయ్యాయి. వెరిఫై చేసిన తర్వాత డాక్టర్ చెప్పారు, ప్రస్తుతం ఉన్న మందులను కొనసాగించండి, కానీ గుండె కోసం ఇంకో రెండు మందులు వేసుకోవాలి. అలాగే ఎండోక్రినాలజీ టెస్టును ఆ ఎండోక్రినాలజిస్టును కలవండి, ఎందుకైనా మంచిది. ఇప్పుడు దాంతో మీరు ఏడు మందులు వాడుతున్నారు. కార్డియాలజిస్ట్ సలహాతో మీరు ఎండోక్రినాలజిస్టును కలిశారు. ఆయన ఇంకో షుగర్ మందు మరియు థైరాయిడ్ ట్యాబ్లెట్ చేర్చారు. ఎందుకంటే థైరాయిడ్ లెవెల్స్ కొద్దిగా ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. ఇక ఇప్పుడు మొత్తం తొమ్మిది మందులు. ఇలా మీరు నెమ్మదిగా మీరు అనారోగ్యంతో ఉన్నవారని నమ్మటం ప్రారంభించారు. గుండె రోగి, డయాబెటిక్, నిద్రలేమి బాధితుడు, గ్యాస్ సమస్యలు, థైరాయిడ్, కిడ్నీ సమస్యలు, ఇంకా చాలానే. ఎవరూ మీకు చెప్పలేదు మీరు మెరుగైన మనోబలం, ఆత్మవిశ్వాసం మరియు జీవనశైలితో ఆరోగ్యంగా ఉండవచ్చని. అదే బదులుగా మీకు పదే పదే చెప్పబడింది మీరు తీవ్రమైన రోగి, బలహీనుడు, విఫలమైన వ్యక్తి అని. ఆరు నెలల తర్వాత ఈ మందుల దుష్ఫలితాల వల్ల మీకు మూత్ర సంబంధిత సమస్యలు మొదలయ్యాయి. అదనంగా టెస్టులు చేశారు. కిడ్నీ సమస్యలు ఉన్నట్టు అనుమానం వ్యక్తమైంది. డాక్టరు మరిన్ని టెస్టులు చేశారు. రిపోర్టు చూసిన తర్వాత చెప్పారు, క్రియాటినిన్ లెవెల్స్ కొద్దిగా పెరిగాయి, కానీ ఆందోళన అవసరం లేదు, మీరు మందులు క్రమంగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకో రెండు మందులు చేర్చారు. ఇక ఇప్పుడు మీరు పదకొండు మందులు తీసుకుంటున్నారు. మీరు ఇప్పుడు ఆహారం కంటే ఎక్కువ మందులు తీసుకుంటున్నారు. మరియు ఆ మందుల దుష్ప్రభావాలని వాటి వలన మీరు మెల్లగా మరణం వైపు నడుస్తున్నారు. ప్రారంభంలో మీరు జ్వరంతో డాక్టర్ను కలిసినప్పుడు ఆయన ఇలా చెప్పి ఉంటే ఎలా ఉండేది? ఎటువంటి భయం అవసరం లేదు, ఇది తేలికపాటి జ్వరమే, మందులు అవసరం లేదు, విశ్రాంతి తీసుకోండి, ఎక్కువగా నీళ్లు తాగండి, తాజా పండ్లు మరియు కూరగాయలు తినండి, ఉదయం వాకింగ్కి వెళ్ళండి, అంతే, మందులేమీ అవసరం లేదు అని. కానీ అలా అయితే డాక్టర్లకు మరియు ఫార్మా కంపెనీలకు ఆదాయం ఎలా వస్తుంది? ముఖ్యమైన ప్రశ్న. డాక్టర్లు హై కొలెస్ట్రాల్, బీపీ, షుగర్, గుండె సమస్యలు, కిడ్నీ సమస్యలు అని ఎలా నిర్ణయిస్తారు? ఈ ప్రమాణాలను ఎవరు నిర్ణయిస్తారు? ఈ విషయాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో డయాబెటీస్గా పరిగణించే బ్లడ్ షుగర్ లెవెల్ రెండు వందల ఎంజీ oblique D L. అప్పట్లో ప్రపంచ జనాభాలో కేవలం మూడు పాయింట్ ఐదు శాతం మాత్రమే టైప్ టూ డయాబెటిక్గా గుర్తించబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇన్సులిన్ తయారీ సంస్థల ఒత్తిడితో ఈ పరిమితి one twenty six M G oblique డిఎల్కి తగ్గించబడింది. దీంతో డయాబెటిక్ జనాభా మూడు పాయింట్ ఐదు శాతం నుండి ఎనిమిది శాతానికి పెరిగింది. అంటే నాలుగు పాయింట్ ఐదు మంది అసలైన లక్షణాలు లేకుండానే రోగులుగా మారిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దీన్ని అధికారికంగా ఆమోదించింది. ఇన్సులిన్ కంపెనీలు భారీ లాభాలు ఆర్జించాయి, మరిన్ని ఫ్యాక్టరీలు నెలకొల్పాయి. రెండు వేల మూడులో అమెరికన్ డయాబెటీస్ అసోసియేషన్ ఏడిఏ అంటాం, అది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్ను హండ్రెడ్ ఎంజీఎల్డిఎల్గా పేర్కొంది. దీన్ని ప్రీ డయాబెటిక్గా తీసుకున్నారు. దాంతో ట్వంటీ సెవెన్ పర్సెంట్ జనాభా డయాబెటిక్గా మారిపోయారు, ఎటువంటి అసలు కారణం లేకుండానే. ప్రస్తుతం అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ ప్రకారం భోజనం తర్వాత blood sugar one forty M G D L అయినా డయాబెటీస్గా పరిగణిస్తున్నారు. దీనివల్ల ప్రపంచ జనాభాలో సుమారు ఫిఫ్టీ పర్సెంట్ మంది డయాబెటిక్లుగా అయిపోయారు. కానీ వారిలో చాలామంది వాస్తవానికి ఆరోగ్యంగా ఉన్నవారే. భారత ఫార్మా కంపెనీలు దీన్ని ఇంకా తగ్గించే ప్రయత్నంలో ఉన్నాయి. అంటే H B A one C five point five percent అని స్టాండర్డ్ పెట్టాలని చూస్తున్నారు. తద్వారా మరింత మందిని రోగులుగా మలిచి మందుల అమ్మకాలు పెంచడం. చాలా నిపుణుల అభిప్రాయం ప్రకారం H B A one C eleven percent వరకు కూడా డయాబెటీస్గా పరిగణించాల్సిన అవసరం లేదంటారు. ఇక మరో ఉదాహరణ ఏంటంటే రెండు వేల పన్నెండులో ఒక పెద్ద ఫార్మా కంపెనీకి ఐదు మిల్ మూడు మిలియన్ బిలియన్ డాలర్లు జరిమానా వేసింది యునైటెడ్ స్టేట్స్ సుప్రీంకోర్టు. రెండు వేల ఏడు రెండు వేల పన్నెండు మధ్యకాలంలో వారి డయాబెటీస్ మందు గుండెపోటు వచ్చే అవకాశాన్ని నలభై మూడు శాతం పెంచింది అనే ఆరోపణ. ఆ కంపెనీ ఇది ముందుగానే తెలుసుకుని కూడా దాచేసింది. లాభాల కోసమే ఆ సమయంలో వారు మూడు వేల మిలియన్ బిలియన్ డాలర్ల లాభం పొందారు. ఇదే ఈరోజు అధునాతన వైద్య విధానం. ఆలోచించండి, ఆలోచించటం మొదలు పెట్టండి ఇకనైనా అంటూ అల్ట్రా మోడరన్ మెడికల్ సైన్స్ అనే ఈ అంశాన్ని డా.అనన్యా సర్కార్ అందించిన మీదట మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఈ అంశాన్ని మీరు ఆలోచించండి. ధన్యవాదాలు. విన్నారుగా.